ట్రావిస్ హెడ్ గేమ్ ప్లాన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అభిషేక్ శర్మ. రీసెంట్గా ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో అభిషేక్ శర్మ ట్రావిస్ హెడ్ గురించి, ట్రావిస్ హెడ్ యొక్క గేమ్ ప్లాన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ట్రావిస్ హెడ్ని అడిగాడంట, నీ గేమ్ ప్లాన్ ఏంటి అని. అభిషేక్ శర్మ, నా గేమ్ ప్లాన్ చాలా సింపుల్, ఎక్కడెక్కడ ఫీల్డర్స్ ఉన్నారో అందరినీ ఫిల్టర్ చేయి, వాళ్ళ తలల మీద కొట్టడమే, ఎందుకంటే పైన స్పేస్, ఈ స్పేస్లో ఒక్క ఫీల్డర్ కూడా లేడు, అంటే ఈ స్పేస్ అంతా మన కోసమే, ఇంతకంటే ఏమిటి ఇంకెక్కడుంటది, అదేనంట అతని గేమ్ ప్లాన్. అండ్ అలాగే ఒకవేళ బాల్ నీకు మిడిల్ అవ్వకపోతే నాకు స్ట్రైక్ ఇచ్చేయి, నేను చూసుకుంటా అని చెప్తూ ఉండేవాడంట అభిషేక్ శర్మ. నేనెందుకు స్ట్రైక్ ఇస్తాను, నేనే దుమ్ము దుమారం ఆడిచ్చేస్తాను అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తను చెప్పుకుంటూ వచ్చాడు. ట్రావిస్ హెడ్ త్రీ ఫార్మేట్స్లో అద్దరగొట్టే ప్లేయర్, అతనితో ఓపెనింగ్ చేసే ఛాన్స్ వచ్చింది. వన్ డౌన్ దిగుతారా ఓపెనింగ్ చేస్తారంటే నేను ఆలోచించకుండా ఓపెనింగ్ చేస్తాను ట్రావిస్ హెడ్తో అని చెప్పి SRH వైపు దిగాడంట. ఆ తర్వాత రెస్ట్ is the history అన్నట్టు చుక్కలు చూపించేస్తున్నాడు అభిషేక్ శర్మ. ఈవెన్ ట్రావిస్ హెడ్ను కూడా అతనే డామినేట్ చేస్తున్నాడు. ట్రావిస్ హెడ్ను కూడా అభిషేక్ శర్మ డామినేట్ చేస్తున్నాడు అన్నదే నిజం. SRH ఫ్యాన్స్ అయితే ఈ రీల్ని షేర్ చేయండి అండ్ ఆరెంజ్ ఆర్మీ అని కామెంట్ చేయండి.